నమస్కారం వేముల కళ్యాణి చౌదరి అక్క, మీరు కెనడాలో ఉంటూ మాకు చాలా నీడక్క. ఇవి ప్రొవిజన్స్ మాకు రేపు వంట చేసుకోవడానికి కూడా ఏం లేవు అక్క. కానీ మీరు ఎక్కడ ఉంటూ మాకు ఈరోజు స్పాన్సర్ చేసినందుకు చాలా చాలా thank you అక్క. మీరు ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో మరెన్నో చేయాలని మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దేవుడు మీ కుటుంబాన్ని దీవించాలక్క. చాలా చాలా thank you అక్క.
నమస్కారం కళ్యాణ్ మేడం గారు, మీరు ఎక్కడో ఉండి మాకు ఏమి లేని స్థితిలో మాకు ఇంతగానే సామాన్లు ఇచ్చినందుకు చాలా చాలా thanks అమ్మా. మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించాలని మనసు పూర్తిగా ప్రేమతో ఆహ్వానిస్తున్నామమ్మా. చాలా చాలా thanks అమ్మా. అదే కాక తల్లి, మా తన్ మాకు మా డాడీ ఎక్కడి నుంచో కష్టపడి మా మమ్మీ మా డాడీ చిన్న పిల్లల్ని వదిలిపెట్టిపోయి సాతండ్రమ్మ మమ్మల్ని అందరినీ. మా డాడీకి మా మమ్మీ కూడా మంచి ఆరోగ్యం దయచేయమని, మీరు ఎక్కడున్నా మాకు ఇంకా నువ్వు సహాయం చేసే తల్లిగా మీరు నిలవ పెట్టుకోమని ప్రార్థిస్తున్నాం. Thanks అమ్మా.